Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? 2 6 6 పళ్ళ. యా ఊరు మనది? కోడేరు. కోడేరు అప్పకల్నా? కోడేరు మండల కేంద్రం, నాగర్ కర్నూలు జిల్లా. ఎంత రేటు ఇప్పుడు ఇవి? రేటు 60 అంటే ఏంది? ఉత్త 60 అనుకోవాలన్నా, 1.60 అనుకోవాలన్నా? 1,60,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మళ్ళా? 1.35 వరకు అడిగిపోతున్నారు. మరి మీరెంత ఇద్దాం అనుకుంటారు? 1.50 అయితే ఇస్తారు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? మాట్లాడుకోవచ్చట. ఏం పేరు నీ పేరు? మహేష్. బాగోతా పని?
మొన్న సంక్రాంతి పండుగ బండలు లాగిన రెండు బార గుంటకలు కడితే రెండు బార గుంటకలు పోతాయి.
ఏడలా అయినరు?
రెండు గుంటకలు బార గుంటకలు కొట్టినా
రెండు గుంటకలు కొట్టినా కూడా మంచిగా పోతాయట పనికి మాత్రం.
మన సంక్రాంతి రోజు బండ కట్టిన
సంక్రాంతి రోజు బండ కడితే కూడా పోయినాయట. ఇలా ఊరిలో కోడేరులనే కట్టినరా? ఎన్ని పళ్ళ బండ?
ఊర్లో లోకల్ బండ.
లోకల్ బండ కట్టినరట ఊర్లో. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ మహేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడు. నెంబర్ చెప్పండి ఒకసారి. 9398265453. 66 పళ్ళ, 66 పళ్ళ కోడలట ఫ్రెండ్స్. పొడుచుకం ఇట్లుందా ఇవి? పొడుచుకం తన్నుకం ఏం లేదా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.